బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలహీనపడి తీవ్ర అల్పపీడనంగా మారింది. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఈ వాయుగుండం ఒడిశా నుంచి ఛత్తీస్గఢ్ వైపు వెళుతోంది. దీని ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అటు భారీ వర్షాల నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు సూచిస్తున్నారు. అటు వాయుగుండం ప్రభావంతో ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. భారీ వర్ష సూచన కారణంగా తీర ప్రాంతంలో రెడ్ అలర్ట్ ప్రకటించారు. భారీ వర్షాలతో నదులన్నీ పొంగి పొర్లుతున్నాయి. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జార్జ్ సిద్ధంగా ఉన్నారు. జార్జ్,
ఎస్ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం క్రమంగా బలహీనపడింది. ప్రస్తుతం ఇది అల్పపీడనంగా కొనసాగుతూ ఉంది. అయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో ఇది ఒరిస్సా, ఛత్తీస్గఢ్ వైపు పయనిస్తూ ఉందని చెప్తున్నారు. అయినప్పటికీ దీని ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో సైతం కూడా ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా అలాగే ఏలూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్తూ ఉన్నారు. దానికి ఆరెంజ్ మెసేజ్ని కూడా జారీ చేశారు. మిగిలిన వాటికి ఎల్లో మెసేజ్ అనేది జారీ చేయడం జరిగింది. ఒకటి రెండు చోట్ల ఈ ఎల్లో మెసేజ్ జారీ చేసిన చోట్ల కూడా ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతాయి. ముఖ్యంగా ఈ అల్లూరి జిల్లా అలాగే ఏలూరు జిల్లా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పటికే ఏజెన్సీలో చూసుకున్నట్లయితే కనుక విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అత్యధికంగా ఏజెన్సీ ప్రాంతాల్లోనే ఇరవై ఒక్క సెంటీమీటర్లు సైతం కూడా వర్షపాతం అనేది నమోదైంది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న వాగులు వంకలు పొంగు పొర్లుతున్నాయి. ఇప్పటికే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ఏడు గ్రామాల ప్రజలను సైతం కూడా పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. అక్కడ వారికి కావాల్సిన ఆహార వైద్య సదుపాయాలు సైతం కూడా ఏర్పాటు చేశారు. ఈ వర్షాలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ఇటు హోంమంత్రి సైతం కూడా ఇటు శ్రీకాకుళం, విజయనగరం అలాగే ఈ అల్లూరి సీతారామరాజు ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించిన కలెక్టర్లతో కూడా కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రాణ ఆస్తి నష్టం లేకోకుండా చూడాలంటూ కూడా ఆమె తెలపడం జరిగింది. అందు అధికారులంతా కూడా అంటే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఇప్పటికీ కూడా చూసుకున్నట్లయితే కనుక ఇటు కలెక్టరేట్లో కమాండ్ కంట్రోల్ రూమ్లో అలాగే మండల స్థాయిలో కూడా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ అధికారులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే ప్రస్తుతానికి వర్షాలు అనేవి కూడా తగ్గుముఖం పడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే కొన్ని జిల్లాల్లో వర్షాలు అనేవి క్రమంగా తగ్గుముఖం పడుతున్నప్పటికీ రాబోయే ఇరవై నాలుగు గంటల వరకు కూడా ఏదైతే ఆరెంజ్ మెసేజ్ సూచించిందో ఇటు అల్లూరు కానీ ఏలూరు జిల్లాల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆయా జిల్లాల్లో మాత్రం కూడా ఎక్కువగా వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం ఉంది. ఆ చోట్ల మాత్రమే భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ఎక్కువగా కురిసే అవకాశం ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ అంతటా చూసుకున్నట్లయితే కనుక మోస్తారు నుంచి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు, మిగిలిన చోట్ల ఏవైతే ఉన్నాయో వాటిని భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక అన్ని ప్రధాన ఓడరేవులు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కనుక అక్కడ సిగ్నల్ నెంబర్ వన్ అనేది కొనసాగుతూ ఉంది. ఇటు తీరం వెంబడి గాలుల వేగం కూడా నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీయడంతో పాటు ఇటు సముద్రం కూడా చాలా రఫ్గా మారిన పరిస్థితి ఉంది. అలాగే అలల ఉధృతి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు అనేవి జారీ చేశారు. అయితే గత మూడు రోజుల నుంచి చూసుకున్నట్లయితే కనుక వర్షాలు అనేవి కురుస్తూ ఉన్న నేపథ్యంలో అటు సీఎం చంద్రబాబు నాయుడు సైతం కూడా సమీక్ష నిర్వహించారు. ఎక్కడా కూడా వరద నీరు అనేది నిల్వ ఉండకోకుండా, ఎక్కడైనా చెట్లు విరిగిపోయినా వాటిని ఆటంకం లేకోకుండా, అంటే రాకపోకలకు రాకపోకలకు ఆటంకం లేకోకుండా వాటిని తొలగించాలని చెప్పిన నేపథ్యంలో ఇటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలకు సైతం కూడా సిద్ధంగా ఉన్నాయి. సహాయక చర్యలు అందించేందుకు ఇప్పటికే రంగంలోకి దిగే కొన్ని కొన్ని చోట్ల సైతం కూడా ప్రజలు ఏదైతే లోతట్టు ప్రాంత ప్రజలు అలాగే తీర ప్రాంత ప్రజలు ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి సహాయం అందించేందుకు కూడా బృందాలు సైతం కూడా సిద్ధంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది.
Okay,
మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇరవై నాలుగు గంటల పాటు దీని ప్రభావం, అంటే ఇది బలహీన పడినప్పటికీ కూడా ఇరవై నాలుగు గంటల వరకు కూడా దీని ప్రభావం ఉంటుంది కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తత వ్యవహరించాలని వాతావరణ శాఖ చెబుతూ ఉంది.
thank you George.